చందమామ కృష్ణావతారం 18వ భాగం, శంబరాసుర వధ. యాదవులు జరాసంధుడు మొదలుగా గల రాజుల సేనలను ఓడించి విజయోత్సాహంతో సింహనాదాలు చేస్తూ విజయదుందుభులు మ్రోగిస్తూ బలరాముణ్ణి సాత్యకిని ముందుగా ఉంచుకుని ద్వారకకు తిరిగి వెళ్లారు. కృష్ణుడు రుక్మిణిని తీసుకుని వెళ్ళిపోగానే శృతపర్వుడు రుక్మిణి తన రథం మీద కూర్చోబెట్టుకుని బయలుదేరాడు. అయితే రుక్మి తన చెల్లెలైన రుక్మిణిని తీసుకురాకుండా కుండినపురం ప్రవేశించనని ప్రతిజ్ఞ చేసి ఉన్నాడు. ఆ ప్రతిజ్ఞ విఫలం అయ్యింది కనుక అతను భోజకటకం అనే నగరం నిర్మించి అందులోనే ఉండిపోయాడు. జరాసంధుడు మోర్ఛ తెలియగానే చెల్లాచెదరైన తన సేనలను తిరిగి ఏకం చేసుకుని పూర్తిగా నవ్వుల పాలైపోయిన శిశుపాలుణ్ణి వెంటపెట్టుకుని తన దేశానికి వెళ్ళిపోయాడు. యాదవ వృద్ధులు కృష్ణుడి వివాహానికి ముహూర్తం నిశ్చయించి బంధుకోటికి ఇతర రాజులకు ఆహ్వానాలు పంపారు. రాచనగరుకు పెళ్లి ముస్తాబు జరిగింది. మణులు కూర్చిన గోడలను కుంకం పువ్వుతో తుడిచి దగదగా మెరిసేటట్లు చేశారు. బంగారు స్తంభాలకు కట్టిన గుడ్డలు ఊడదీసి వాటి పైనున్న చెక్కడపు పనితనం అందరికీ కనపడేలాగు చేశారు. గచ్చు నేలల మీద కస్తూరి నీరు పోసి రుద్ది మెరుగులు పెట్టారు. రకరకాల ముత్యాల ముగ్గులు చక్కగా అలంకరించారు. అంతటా పోకమానులు అరటి చెట్లు అమర్చి లేత రావి ఆకులతోనూ మామిడాకులతోనూ అందమైన తోరణాలు కట్టి క్షీణాంబరాలతో తయారు చేసిన ధ్వజాలెత్తారు. కృష్ణుడి పెళ్లికి అతని బంధువులు అనేక మంది రాజులు తమ తమ వైభవాలు ఉట్టిపడేలాగా రథాలను, ఏనుగులను, గుర్రాలను వెంటపెట్టుకుని ఎంతో స్నేహభావంతో వచ్చారు. కృష్ణుణ్ణి చూసి తమ తపస్సులు ఫలింపజేసుకుందామని మునులు వచ్చారు. ఇంకా నాలుగు వర్ణాలకు చెందిన పలువురు ప్రముఖులు నానా దేశాల నుండి పెళ్లికి తరలివచ్చారు. వచ్చిన వాళ్ళందరికీ సాత్యకి తగిన సత్కారాలు జరిపి వసతులు ఏర్పాటు చేశాడు. పెళ్లి రోజు వచ్చింది. ఒకవైపు బ్రాహ్మణుల వేదాధ్యయనము, మరొక వైపు రాజులకు వంతిమాగదులు చేసే కైవారాలు, స్త్రీలు తిరుగాడుతూ ఉంటే కలిగే వారి ఆభరణాల ధ్వని, ఏనుగుల ఘేంకారాలు, గుర్రాల సకిలింపులు, పిల్లిబాజాలు, ఆకాశాన దేవదుందుభులు అన్నీ కలిసి ఎక్కడ చూసినా చాలా సందడిగా ఉన్నది. నాలుగు బంగారు స్తంభాలతో కళ్యాణ మంటపం కట్టి మాణిక్యాలతోనూ పువ్వులతోనూ అలంకరించి రంగవల్లులు చిత్ర విచిత్రంగా రచించి అందులో మణిమయమైన వేదిక మీద కృష్ణుడు కూర్చున్నాడు. అతని చుట్టూ ఉగ్రసేనుడు, వసుదేవుడు, బలరాముడు, యదువృద్ధులు, మునులు కూర్చున్నారు. పురోహితుడు అగ్నిముఖం చేసి వేల్చుతున్నాడు. ముహూర్తం వచ్చింది.
సౌకుమార్యానికి, సౌందర్యానికి, సౌభాగ్యానికి, సౌశీల్యానికి ప్రతిరూపంగా కనిపించే రుక్మిణిని కృష్ణుడు పాణిగ్రహణం చేశాడు. అతని మీద ముత్తైదువులు అక్షతలను, ఆకాశం నుండి దేవతా స్త్రీలు పుష్పాలను ఒకేసారి చల్లారు. బ్రాహ్మణులు ఆశీర్వచనం చేశారు. కృష్ణుడు తన తల్లిదండ్రులకు పెద్దలకు నమస్కారం చేసి వారి దీవెనలు పొందాడు. తర్వాత అతను అసంఖ్యాకులైన బ్రాహ్మణులకు 8,000 రథాలు, 11,500 ఏనుగులు, అంతులేని గుర్రాలు, ఆవులు దానం చేసి నగలను, బంగారాన్ని, వెండిని, దాసదాసీలను కానుకలుగా ఇచ్చి సూతులు, మాగధులు, నర్తకులు, వంది వైతాళికులు మొదలైన వాళ్లకు అంతులేని బహుమానాలు ఇచ్చి అందరికీ భోజనాలు పెట్టి సంతృప్తులను చేశాడు. పెళ్లి రోజులు సుఖంగా వెళ్ళిపోయాయి. పెళ్లికి వచ్చిన వాళ్ళు కృష్ణుడికి కట్నాలు చదివించి అతని చదివింపులు అందుకుని సంతోషంగా వెళ్ళిపోయారు. కృష్ణుడు రుక్మిణితో దాంపత్య సౌఖ్యంలో ఓలలాడుతూనే మిత్రవింద, జాంబవతి, సత్యభామ, కాళింది, సుదంత అనే వాళ్లను కూడా పెళ్ళాడాడు. కొద్ది కాలానికే కృష్ణుడి అగ్రభార్య అయిన రుక్మిణి గర్భవతి అయ్యింది. కృష్ణుడు తన హోదాకు తగినట్లుగా ఆమెకు పుంసవనము, సీమంతము మొదలైన వేడుకలు జరిపాడు. కాలక్రమాన రుక్మిణి అందమైన ఒక మగ శిశువును ప్రసవించింది. పూర్వం శివుడి మూడోకంటి మంటకు భస్మమైన మన్మధుడే ఇప్పుడు రుక్మిణి కడుపున జన్మించాడు. అతనికి ప్రద్యుమ్నుడు అని పేరు పెట్టుకున్నారు. రుక్మిణి కడుపున పుట్టే ఈ బిడ్డ వల్ల తనకు చావున్నదని ముందే తెలిసిన శంబరుడు అనే రాక్షసుడు 7 రోజుల బాలింత పక్కలో పడుకుని ఉన్న ప్రద్యుమ్నుణ్ణి అర్ధరాత్రి వేళ అపహరించి తీసుకువెళ్లి సముద్రంలో పారేశాడు. ఆ బిడ్డను ఒక పెద్ద చేప మింగింది. ఆ చేపను ఒక జాలరి వలలో పట్టి అంత పెద్ద చేపను పట్టినందుకు సంతోషించి దాన్ని తమ రాణి అయిన మాయావతికి కానుకగా ఇచ్చాడు. ఈ జాలరి ఇక్షుమతీపురంలో ఉండేవాడే. ఆ ఇక్షుమతీపురాన్నే శంబరుడు పాలిస్తున్నాడు. మాయావతి శంబరుడి భార్య. మాయావతి జాలరి ఇచ్చిన చేపను తానే స్వయంగా తిరిగి అందులో అందమైన పిల్లవాడు ఉండటం చూసి ఎంతో ముచ్చటపడి వాణ్ణి పెంచి పెద్దవాణ్ణి చేసింది. తనకు పిల్లలు లేని కారణం చేత శంబరుడు కూడా ఆ పిల్లవాణ్ణి చూసి మురిశాడు. మాయావతి పెంపకంలో పెరిగిన ప్రద్యుమ్నుడు రాక్షస మాయాలన్నీ తెలుసుకున్నాడు. సకల క్షత్రియ విద్యలు నేర్చుకుంటూ పెరిగి పెద్దవాడయ్యాడు. అతడు ఎంతో అందంగానూ ఆకర్షణీయంగానూ తయారయ్యాడు. పసితనం నుండి అతన్ని పెంచిన మాయావతి ఒకనాడు తనను పెళ్లాడమని కోరింది. అతను మాయావతితో, నువ్వు నా తల్లివి, నేను నీ కొడుకును. నాపైన నీకు ఇలాంటి కోరిక ఎలా కలిగింది? దీనికి ఏదన్నా కారణం ఉంటే చెప్పు అన్నాడు ఎంతో ఆశ్చర్యంగా. దానికి మాయావతి, నీ తల్లి రుక్మిణీదేవి పురిటిలోనే నిన్ను శంబరుడు సముద్రంలో పారేస్తే దైవికంగా నువ్వు ఇక్కడకు చేరావు. నేను నిన్ను ఇంతకాలము రక్షించాను. నీ తల్లి నీ మీద బెంగపడి ఉన్నది. నువ్వు వెళ్ళి ఆమె కళ్ళ ఎదట పడు, నన్ను నిరాకరించకు. శంబరుణ్ణి నేను మాయామోహితుణ్ణి చేసి అతని భార్యగా నటిస్తూ వచ్చాను. అతను మన విరోధి, అతన్ని చంపెయ్యి అన్నది. మాయావతి ఇలా చెప్పేసరికి ప్రద్యుమ్నుడు వెంటనే శంబరుణ్ణి యుద్ధానికి పిలిచాడు. ఇద్దరికీ భయంకరమైన యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో ప్రద్యుమ్నుడు శంబరుడిపైన 7 మాయలు ప్రయోగించి విఫలుడై చివరకు 8వ మాయతో చంపేశాడు. తర్వాత అతను మాయావతిని వెంటపెట్టుకుని మాయా ప్రభావంతో ఆకాశ మార్గాన ప్రయాణం చేసి కృష్ణుడి అంతఃపురంలో దిగాడు. అకస్మాత్తుగా తమ మధ్య దిగిన ప్రద్యుమ్నుణ్ణి చూసి కృష్ణుడి భార్యలందరూ భయపడ్డారు. అతని అందచందాలు చూసి సంతోషం కూడా పొందారు. రుక్మిణి ఆ యువకుడిని చూసి తనకు పుట్టిన బిడ్డ బ్రతికి ఉంటే ఈ పాటికి ఇంతవాడై ఉండేవాడు కదా అని అనుకున్నది. చూస్తున్న కొద్దీ ఈ కుర్రవాడిలో కృష్ణుడి లక్షణాలు కనిపించి ఒకవేళ తన కొడుకే బ్రతికి ఉండి ఇలా వచ్చాడేమో అన్న అనుమానం కూడా కలిగింది. కృష్ణుడు కూడా ఆ కుర్రవాడిని ముఖమంతా కళ్ళు చేసుకుని చూస్తూ ఆనందించసాగాడు. ఇంతలో నారదుడు అక్కడకు వచ్చి కృష్ణుడితో ప్రద్యుమ్నుడి కథ అంతా చెప్పాడు. ప్రద్యుమ్నుడు రుక్మిణి కొడుకే. మాయావతి కూడా పూర్వజన్మలో మన్మధుడి భార్య అయిన రతీదేవి తిరిగి మళ్ళీ అతనికి భార్య అయ్యింది. మన్మధుడు పోయాక ఆమె శంబరుడికి చిక్కి మాయారూపం ధరించి శంబరుణ్ణి మభ్యపెడుతూ తన పాతివ్రత్యాన్ని కాపాడుకుంటూ వస్తున్నది. తన కొడుకు తనకు మళ్ళీ దక్కినందుకు రుక్మిణి పరమానందం చెందింది. కృష్ణుడి భార్యలందరూ ఎంతో సంతోషించి అంతఃపురంలో ఎన్నో విందులు వేడుకలు చేసుకున్నారు. రుక్మిణి తొలికాన్పుకు ప్రద్యుమ్నుణ్ణి కనటమే కాక వరుసగా 9 మంది కొడుకులను కని చిట్ట చివరకు ఒక కూతుర్ని కూడా కన్నది. ప్రద్యుమ్నుడి అనంతరం రుక్మిణి కన్న 9 మంది కొడుకుల పేర్లు చారుదేష్ణుడు, సుధేష్ణుడు, సుషేనుడు, చారుగుప్తుడు, చారువాహనుడు, చారువిందుడు, చారుభద్రుడు, చారుగర్భుడు, చారుడు, కడగొట్టు పిల్ల పేరు చారుమతి. కృష్ణుడికి ఇతర భార్యల యందు భానుడు, భానువిందుడు, సంగ్రామజిత్తు, దీప్తిమంతుడు, వృకుడు మొదలుగా గల అనేక మంది కొడుకులు, మిత్రవతి మొదలైన అనేక మంది కూతుళ్ళు కలిగారు. ప్రద్యుమ్నుణ్ణి రుక్మిణి కన్న నెలలోపునే జాంబవతి సాంబుడు అనే కొడుకును కన్నది. అతను ప్రసిద్ధుడు. పసితనంలోనే బలరాముడు అతన్ని చేరదీసి తన కొడుకులాగా పెంచాడు. అతనికి యుద్ధ విద్యలన్నీ నేర్పాడు. బలరాముడికి రేవతి యందు నిశాతుడు, ఉల్మకుడు అనే కొడుకులు కలిగారు. ఈ విధంగా బలరామకృష్ణుడు పెద్ద బలగాన్ని కని ఎంతో సుఖంగా జీవిస్తూ వచ్చారు. విదర్భదేశంలో రుక్మిణి అన్న అయిన రుక్మికి శుభాంగి అని ఒక కూతురు ఉన్నది.
ఆ శుభాంగి యుక్త వయస్కురాలైంది. ఆ పిల్లకు తగిన వరుణ్ణి సంపాదించటం కోసం రుక్మి స్వయంవరం ఏర్పాటు చేసి భూమి మీద ఉండే రాజులందరికీ ఆహ్వానాలు పంపాడు. ఆ స్వయంవరానికి ఎందరెందరో రాజులు వెళ్ళారు. తన తల్లిదండ్రుల అనుమతి పొంది ప్రద్యుమ్నుడు కూడా సపరివారంగా బయలుదేరి స్వయంవరానికి వెళ్ళాడు. స్వయంవరం యథావిధిగా జరిగింది. శుభాంగి అదివరకే ప్రద్యుమ్నుడి అందచందాలను గురించి విని అతన్ని వరించటానికి నిశ్చయించుకొని ఉండటం చేత అతని మెడలోనే వరమాల వేసింది. స్వయంవరానికి వచ్చిన ఇతర రాజులందరూ ఆమె నిర్ణయాన్ని మెచ్చుకున్నారు. వధూవరులు ఒకరికొకరు తగి ఉన్నారని ఎంతగానో శ్లాఘించారు. ప్రద్యుమ్నుడు శుభాంగిని పెళ్లాడి సపరివారంగా బయలుదేరి ఇంటికి తిరిగి వచ్చాడు. కొంతకాలానికి ఆ దంపతులకు అనిరుద్ధుడు పుట్టాడు. అనిరుద్ధుడు పెరిగి పెద్దవాడవుతూ సమస్త శాస్త్రాలు శస్త్రాస్త్ర విద్యలు నేర్చి యుక్త వయస్కుడయ్యాడు. అతనికి పెళ్లి ఈడు వచ్చింది. రుక్మికి రుక్మవతి అనే మనవరాలు ఉంది. ఆమె కొడుకు కుమార్తె. ఆ పిల్లను అనిరుద్ధుడికి అడగమని కృష్ణుడు సూచించగా ప్రద్యుమ్నుడు దూత ద్వారా రుక్మికి కబురు పంపాడు. రుక్మి కూడా పాత పగలు మరచి సరేనన్నాడు. పెళ్లి నిశ్చయమైంది. పెళ్లికి బలరామకృష్ణులు, ప్రద్యుమ్నుడు మొదలైన కుమారులు, అనిరుద్ధుడు, రుక్మిణి, అనేక మంది యాదవ ముఖ్యులు తరలి వెళ్ళారు. వివాహం వైభవంగా జరిగింది. అందరూ మహోల్లాసంగా ఉన్న సమయంలో వేణుధారి, శృతపర్వుడు, అంశుమంతుడు, జయత్సేనుడు మొదలైన దాక్షిణాత్యులు తమ మిత్రుడైన రుక్మితో, నువ్వు జోదంలో నేర్పరివి కదా, బలరాముణ్ణి కదిలించి చూడు, అతను కాస్త వ్యసనపరుడు, అతన్ని ఓడించి మనం ప్రతిష్ట సంపాదిద్దాం అని బోధించారు. స్వస్తి.